YS Sharmila ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా నిలుస్తారు, జీవితాంతం శత్రువుగానే ఉంటారు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి యొక్క చెల్లెలు వైఎస్ షర్మిల గురించి జనం ఏమనుకుంటున్నారో ఆవిడ తెలియాలి. ఆవిడ కామెంట్స్ చదివేలా చేస్తా, జగన్ కూడా ఈ కామెంట్స్ చదివేలా చేస్తా. ఇది నా బాధ్యత, ఇది నా ప్రామిస్. సో జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. ఛానల్కి లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు. వైఎస్ షర్మిల ఎప్పటికైనా జగన్ వెంట నడుస్తారు, జన్మంతా జగన్కి శత్రువుగానే ఉంటారు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. రాజకీయాల్లో కుటుంబ కలహాలు, అభిప్రాయ భేదాలు కొత్తేమీ కానప్పటికీ కీలక సమయాల్లో నేతలు తీసుకునే వైఖరి రాజకీయ సమీకరణాలని సమూలంగా మార్చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఆసక్తికరమైన చర్చకి కేంద్ర బిందువుగా మారిన వైఎస్ షర్మిల ఇటీవల రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి పాలన మీద విమర్శలు ఎక్కుపెడుతూ పరోక్షంగా తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనే మెరుగైందంటూ ప్రకటన చేయబోతున్నారనే ఊహాగానాలు జోరందుకున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో షర్మిల అలాంటి ప్రకటనలు చేస్తే అది కాంగ్రెస్ పార్టీకి అలాగే రాష్ట్ర రాజకీయాలకి భారీ మలుపునిస్తుందనేటువంటి అంశం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో అధికార కూటమి ఏర్పడి 6 నెలలు పూర్తి కాకుండానే పాలన మీద ప్రజల్లో కొంత అసంతృప్తి మొదలైందనేటువంటిది రాజకీయ పరిశీలకుల యొక్క వాదన. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల గతంలో జగన్తో విభేదించిన ఆయన హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు పేదలకు నేరుగా లబ్ధి చేకూరుతున్నాయనే విషయాన్ని ఇప్పుడు బలంగా ప్రస్తావించే అవకాశం ఉంది. జగన్ పాలనలో కొన్ని తప్పులు జరుగుండొచ్చు, కానీ పేదల సంక్షేమానికి ఆయన ఇచ్చిన ప్రాధాన్యతని ఎవరూ కాదనలేరు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, రైతు భరోసా వంటి పథకాలు నిస్సందేహంగా ప్రజలకు మేలు చేశాయని ఆమె వ్యాఖ్యానించే అవకాశం ఉందని సమాచారం. ఈ ఊహాగానాలు బలపడడానికి ప్రధాన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యంగా జగన్ వ్యక్తిగత వైఖరి మీద విమర్శలు చేస్తూనే ప్రస్తుత కూటమి ప్రభుత్వం మీద షర్మిల కాంగ్రెస్ వేదికగా చేస్తున్న విమర్శల్లోని తీవ్రత. తాజాగా జరిగిన ఒక అంతర్గత సమావేశంలో కూడా ఆమె మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం గతంలో జగన్ ప్రభుత్వం అమలు చేసిన వాటిని నిర్లక్ష్యం చేస్తూ కేవలం ప్రతీకార రాజకీయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోందని, సంక్షేమ పథకాల అమల్లో పారదర్శకత లోపిస్తోందని, గత పాలనలో లాగా లబ్ధిదారులకు నేరుగా ప్రయోజనాలు చేరట్లేదని వ్యాఖ్యానించినట్లుగా వైసీపీ మీడియాలో వ్యాఖ్యలు వస్తున్నాయి. ఈ మాటల సారాంశం జగన్ పాలనే మెరుగైందని సూచిస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. షర్మిల ఈ వైఖరి వెనక వ్యూహాత్మక ఆలోచన కూడా ఉందనేది మరో వాదన. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలపడాలంటే దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానుల ఓట్లను తిరిగి ఆకర్షించాలి. వైఎస్ఆర్ పథకాల్ని, ఆశయాల్ని తన సోదరుడు కొనసాగించారనేటువంటి విషయాన్ని అంగీకరిస్తూనే ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపడం ద్వారా వైఎస్ఆర్ వారసురాలుగా తన స్థానాన్ని పటిష్టం చేసుకోవడానికి షర్మిల ప్రయత్నిస్తారని చెప్తున్నారు. ఒకవేళ షర్మిల బహిరంగంగా జగన్ పాలనే మెరుగ్గా ఉండేదని ప్రకటిస్తే అది రాష్ట్రంలోని జగన్ అభిమానుల్లో కొంత భాగాన్ని కాంగ్రెస్ వైపు మరల్చేందుకు దోహదపడుతుంది. ఈ పరిణామం అధికార కూటమికి ఒక సవాలుగా మారే అవకాశం ఉంది. జగన్ వైపు నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి జగన్ సోదరు నుంచే పరోక్షంగా మద్దతు లభించడం రాజకీయంగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ ప్రకటన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా షర్మిల యొక్క రాజకీయ చాణక్యాన్ని కూడా సూచిస్తుంది. అయితే ఇది కేవలం ఊహాగానమే అయినప్పటికీ రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ కుటుంబ సభ్యుల మధ్య జరిగేటువంటి మాటల యుద్ధం, ఎత్తుగడలు ఎప్పటికప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తాయి. రాజకీయాల్లో కుటుంబ కలహాలు, అభిప్రాయ భేదాలు కొత్తేమీ కానప్పటికీ కీలక సమయాల్లో నేతలు తీసుకునేటువంటి వైఖరి రాజకీయ సమీకరణాలకి ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారుతుంది.